లక్ష కోట్ల అవినీతి నాలుగు లక్షల కోట్లకు చేరింది. లోకేష్కి అంత సీనుందా? లక్ష కోట్ల అవినీతి అంటున్న నాయకులు మాట్లాడక ముందు అవినీతి విషయంలో ప్రజలు కాస్త సీరియస్గానే స్పందించేవాళ్ళు. మీడియాలో అవినీతి ఆరోపణలకు సంబంధించిన వార్తలు వస్తే నాయకులు కూడా వెంటనే స్పందించేవాళ్ళు. అయితే లక్ష కోట్ల అవినీతి అంటూ tdp వాళ్ళు చేసిన హంగామాతో అవినీతి అన్నది సీరియస్ విషయం కాకుండా పోయిందేమో అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అదే tdp వాళ్ళు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు jagan పదహారు లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డాడంటూ ఆ కామెడీని పరాకాష్ఠకు తీసుకెళ్లారు. సోషల్ మీడియాలో హార్ష్ comments తో సహా ప్రతి విషయంలోనూ tdp చూపించిన బాటలోనే నడుస్తున్న వైకాపా నాయకులు కూడా ఇప్పుడు అదే తరహాలో విమర్శలు చేయడానికి రెడీ అయిపోయారు. అది కూడా tdp నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే jagan పైన ఎక్కువ ఆరోపణలు చేసినట్టుగానే వైకాపా జనాలు కూడా చంద్రబాబు కంటే లోకేష్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఆర్థిక మేధావిని చెప్పిన jagan చెప్పే ఆ పార్టీ నేత vijay sai reddy లోకేష్ నాలుగు లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డాడని తాజాగా ఆరోపించాడు. అది కూడా అన్ని విషయాల్లోనూ లోకేష్ సంపాదించిన అవినీతి సొమ్ము కాదు, ఇది కేవలం భూమాఫియా ఒక్క విషయంలోనే లోకేష్ నాలుగు లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డాడట. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచా లేక మూడేళ్ల కాలంలోనైనా అనే విషయంలో ఆయన చెప్పలేదు. కానీ మొత్తానికి మన నాయకులు అవినీతి అంశాన్ని ఎంత కామెడీ చేయాలో అంత చేస్తున్నారు. ఆ తర్వాత ఆయా పార్టీలు భజన మీడియా జనాలు ఎన్నికల్లో అవినీతి అనేది ఒక అంశమే కాదని, అవినీతి గురించి జనాలు పెద్దగా పట్టించుకోవడం లేదని విశ్లేషణలు చేస్తూ పూర్తిగా లైసెన్స్ ఇచ్చేలా చేస్తున్నారు. అవినీతి విషయంలో ప్రజలను బకరాలు చేయడం కోసం నాయకులు, మీడియా జనాలు ఇంకా ఎన్ని వ్యూహాలు పన్నుతున్నారో చూడాలి మరి.
For more videos, please subscribe our channel.